హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి. మరి కువైట్లో వంట చేసే వాళ్ళ పని ఎలా ఉంటుందో చూసేయండి. మాంసం అయితే కోపించుకొచ్చారు ఒక పొట్టేలు. మళ్ళీ ఇప్పుడు చూడండి, ఇవన్నీ కట్ చేశాను, తలకాయ కాల్చాను. చూడండి, ఇదంతా శుభ్రం చేయాలి. ఇదైతే క్లీన్ చేసేసాను, అయిపోయింది. తలకాయ కాళ్ళు కూడా కాల్చేసాను. రక్తం అంతా చూడండి ఎలా ఉంది. ఇప్పుడు ఇదైతే శుభ్రం చేయాలి. ఇది ఇప్పుడు కోపించుకొచ్చారు కదా పొట్టేలు, ఇది కూడా ఇప్పుడు చేయాలి. నైట్ కూడా మంచి మంచికి ఒక రకం చేయాలన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేకపోతును కోపించుకొచ్చారు కదా, అవన్నీ మాంసం అంతా ఎత్తి పెట్టాను. సన్న సన్న ముక్కలు చేసి తలకాయ, పొట్ట, కాళ్ళు అన్నీ కాల్చి అన్నీ ఎత్తి పెట్టాను. ఇదైతే ఒకనికి చిన్నోనికైతే చేశాను, పెద్దోనికి అలాగని ఇక్కడైతే మళ్ళీ కోడి అయితే తీసి పెట్టాను. ఇది చెయ్యాలి నైట్కు. నేను.